ఇది ఉమ్మంత చెట్టు. ఈ చెట్టుతోని మనకు చాలా రోగాలకు చాలా అవసరమైన మొక్క. ఇది బాగా మనకు తీవ్రమైన బాగా నొప్పులున్నా, ఎక్కడైతే మోకాళ్ళ నొప్పులైనా నడుము నొప్పులైనా ఏదున్నా కానీ ఈ ఆకులను కొంచెం ఆముద నూనెతోని జస్ట్ వేడి చేసి ఈ ఆకులను ఈ చేతుల పైన కానీ, ఈ మెడ నరాల మీద కానీ, ఈ కొంచెం అరి పాదాల మీద కానీ ఇట్లా ఈ ఆకుతోని ఎన్నో రకాలుగా కొంచెం పెంక మీద వేడి చేసి కట్టు కట్టుకుంటే మనకు బాడీ రిలాక్స్ అవుతుంది. దీని కాయలు ఉన్నాయి చూడండి, ఈ ఉమ్మంత కాయలను దీన్ని తీసుకొచ్చి ఇది కచ్చపిచ్చగా దంచి కొన్ని గోధుమలను నానబెట్టి ఇది అది మొత్తం పేస్ట్గా చేసి ఈ బ్యాక్ బోన్స్ అరిగిన వాళ్ళకు, ఈ జాయింట్ బోన్స్ అరిగిన వాళ్ళకు ఈ పేస్ట్ను ఒక వారం రోజుల దాకా ఈ గోధుమలను ఇది మెత్తగా నూరి వేసినట్టయితే ఈ పట్టు డిస్క్ మనకు గంపాడు ఎట్లా వేసినట్టు అవుతుందో అట్లా వేసినట్టు అయ్యేది ఉంటే ఒక వారం పది రోజులు కట్టింది అనుకో, మీకు ఈ జాయింట్ పెయిన్స్ అన్నది మీకు చాలా రిలాక్స్ అవుతుంది. బాగా మెడ నొప్పి మెడ నొప్పులతోని కానీ, నడుం బ్యాక్ పెయిన్స్తో కానీ, ఈ మోకాళ్ళ చిప్పలల్లో జిగురు అరిగిపోయిన వాళ్ళకు ఈ విధంగా మనం చేసుకున్నది ఉంటే ఈ ఔషధంతో చాలా మనకు రిజల్ట్ ఫలితం కనపడుతుంది. ఔషధంతో చాలా మనకు రిజల్ట్ ఫలితం కనపడుతుంది.
షేర్ చేయండి.
Subscribe చేయండి, Like చేయండి.